హాయ్ అండి. ఈ జనమేంటి, ఈ హడావిడి ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, శ్రీ ఆకుల వేణుగోపాలరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ గురించి మనం మన ఛానల్లో ఇంతకుముందు చాలా వీడియోల్లో తెలుసుకున్నాం కదా. ఆర్థిక స్తోమత లేని ఎంతోమంది భక్తులను ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో తీర్థయాత్రలకు ఇప్పటి వరకు తీసుకువెళుతూ ఉన్నారండి. ఇందులో భాగంగానే శ్రీ ఆకుల మోహన పురుషోత్తమరావు గారు మూడు వందల మందిని ఇప్పుడు కాశీయాత్ర తొమ్మిది రోజుల పాటు తీసుకువెళుతున్నారండి. ఈ విధంగా కాశీయాత్ర తొమ్మిది రోజుల పాటు చేయడానికి మూడు వందల మంది భక్తుల వరకు ఇక్కడ విజయవాడ రైల్వే స్టేషన్కు చేరుకున్నారండి. వీళ్ళందరూ కూడా టికెట్స్ తీసుకొని ట్రైన్ ద్వారా మూడు వందల మంది తొమ్మిది రోజుల పాటు కాశీయాత్ర వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. వీరందరినీ శ్రీ మోహన పురుషోత్తమరావు గారు కాశీకి తీసుకువెళుతున్నారండి. వీరందరికీ కూడా భోజన సదుపాయాలు, ట్రైన్ టికెట్స్ అన్నీ కూడా ఈ ట్రస్ట్ ద్వారా ఉచితంగా కల్పిస్తున్నారు. శ్రీ మోహన పురుషోత్తమరావు గారు వారి తల్లిదండ్రులు అయినటువంటి శ్రీ ఆకుల వేణుగోపాలరావు, పుష్పావతి గారి పేరు మీద ఈ ట్రస్టును ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పటికీ కొన్ని వేల మందిని తీర్థయాత్రలకు తీసుకువెళ్ళారండి. వారు మన హిందూ సనాతన సంప్రదాయానికి చాలా కృషి చేస్తున్నారండి. ఆర్థిక స్తోమత లేనటువంటి ఎంతోమందిని తీర్థయాత్రలకు ఈ ట్రస్ట్ ద్వారా తీసుకువెళుతున్నారు.